Hello friends, today practice bits animal tissue చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తూ ఫస్ట్ బిట్. ఫస్ట్, జీవి శరీరాన్ని కప్పటానికి ఉపయోగపడతాయి. జీవి శరీరాన్ని కప్పటానికి ఉపయోగపడతాయి. జీవి శరీరాన్ని కప్పటానికి ఉపయోగపడేవి ఎముకల, కండరాల, కణజాలాల. అంటే కణజాలాలు. చర్మం కూడా కణజాలమే. జంతువులలో ప్రధానంగా ఎన్ని రకాల కణజాలాలు ఉంటాయి? జంతువుల్లో ప్రధానంగా 4 రకాల కణజాలాలు ఉంటాయి. అవి ఉపకళ కణజాలం, సంయోజక కణజాలం, ఇలా మనకి 4 రకాల కణజాలాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్, అవయవాలను కలుపుతూ, థర్డ్ వన్, జంతువుల లోపల అవయవాలను బయట భాగాలను కప్పి ఉంచే కణజాలం. జంతువుల లోపల అవయవాలను బయట భాగాలను కప్పి ఉంచే కణజాలం ఉపకళ కణజాలం. ఉపకళ కణజాలం. అవయవాలను కలుపుతూ అంతరమాత్రికలో దూరం దూరంగా విస్తరించినట్లు ఉండే కణజాలం. దూరం దూరంగా విస్తరించినట్లు ఉండే కణజాలం సంయోజక కణజాలం. శరీర కదలికలకు తోడ్పడే కణజాలం. శరీర కదలికలకు తోడ్పడేది, కండర కణజాలం. నెక్స్ట్, బాహ్య అంతర ఉద్దీపనలకు ప్రతిచర్యలు చూపే కణజాలం. ఉద్దీపనలు చూపించేది నాడీ కణజాలం. నాడీ కణజాలం. నెక్స్ట్, చర్మం పైన, నోటి కుహరంలో, రక్తనాళాల పైన, ఊపిరితిత్తులలో ఉన్న వాయుగోణులలో, వృక్కనాళికలలో విస్తరించే కణజాలం. విస్తరించే కణజాలం. ఈ కణజాలం ఉపకళ కణజాలం. నెక్స్ట్, బల్లపరుపుగా పలుచని పొర కలిగి ఉన్న ఉపకళ కణజాలం. ఇది పొలుసుల కణజాలం. దీన్నే శల్కల ఉపకళ కణజాలం అని కూడా అంటారు. బల్లపరుపుగా ఉండేది, పలుచని పొర, ఒకే పొర మందంలో ఉండేది శల్కల ఉపకళ కణజాలం. నెక్స్ట్, జీర్ణ వ్యవస్థలోని అన్నవాహికలో, నోటి లోపల పొరల్లో, రక్తనాళాల్లో, ఊపిరితిత్తుల్లో ఉండే వాయుగోణుల్లో ఉండే కణజాలం.
వాయుగోణుల్లో ఉండే కణజాలం. ఇది కూడా శల్కల ఉపకళ కణజాలమే, దాన్నే పొలుసుల కణజాలాన్ని కూడా అంటారు. నెక్స్ట్ చర్మంపై ఉన్న ఉపకళ కణజాలం అనేక వరుసల్లో ఉండే కణజాలం. చర్మం పైన ఉపకళ కణజాలం అనే అనేక పొరల్లో ఉంటుంది, అనేక వరుసల్లో, దాన్ని స్తరిత ఉపకళ కణజాలం అని అంటారు. ఒకే పొర మందంలో ఉంటే దాన్ని పొలుసుల ఉపకళ కణజాలం అని, ఒకటి కన్నా ఎక్కువ స్తరాలలో ఉంటే దాన్ని స్తరిత ఉపకళ కణజాలం అని అంటారు. నెక్స్ట్ లాలాజల గ్రంథులకు యాంత్రిక శక్తిని ఇవ్వటంలో సహాయపడే కణజాలాలు. లాలాజల గ్రంథులకు యాంత్రిక శక్తిని ఇవ్వటానికి సహాయపడే కణజాలాలు లాలాజలంలో ఉండే కణజాలం అని మొన్న డిఎస్సిలో అడిగినటువంటి బిట్టు. మూత్రనాళాల్లోని అదేవిధంగా లాలాజలాల్లో రెండిట్లో ఉండే కణజాలాన్ని ఘనాకారపు కణజాలం అంటారు. ఇది డైరెక్ట్గా అడిగినటువంటి ఇదే డైరెక్ట్ బిట్టు. నెక్స్ట్ గోర్లు, రోమాలు, గిట్టలు, కొమ్ములు, సరీసృపాల్లో పొలుసులు, పక్షులు ఈకలు ఏ కణజాలం నుండి తయారవుతాయి? ఏ కణజాలం నుండి తయారవుతాయి? ఇవి గ్రంథి కణజాలం నుండి తయారవుతాయి. యాక్చువల్గా ఇవి ఎక్కడి నుంచి తయారవుతాయి? గ్రంథి కణజాలం నుంచి తయారవుతాయి. యాక్చువల్గా మనకి చర్మంలో ఉన్నటువంటి కణజాలం ఉంటుంది, అక్కడ నుంచి ఇవి ఏర్పడుతూ ఉంటాయి. ఉపకళ కణజాలం ఈ చర్మం నుంచి ఏర్పడుతూ ఉంటాయి, చర్మం బయట ఉన్నటువంటి కణజాలం. నెక్స్ట్ ఇతర కణజాలాలను అంగాలను కలిపి ఉంచే కణజాలం. ఇతర కణజాలాలను అంగాలను కలిపి ఉంచే కణజాలం మనకి సంయోజక కణజాలం, కనెక్టివ్ టిష్యూ. శరీర రక్షణకు, శరీర కణాలకు బాగు చేయటం, కొవ్వు పదార్థాలు నిల్వ చేయటంలో ఏ కణజాలాలు సహాయపడతాయి? ఇక్కడ రక్షణకు, శరీర కణాలను బాగు చేయటానికి, కొవ్వు పదార్థాలను నిల్వ చేయటానికి మూడిటికి ఉపయోగపడేది ఏంటంటే సంయోజక కణజాలం, సంయోజక కణజాలం. నెక్స్ట్ ఏరియోలార్ కణజాలంలో తంతువులు మరియు ప్రత్యేక కణాలని ఏమంటారు? ఏరియోలార్లో ఉండేటువంటి కణాలని మనం ఫైబ్రోబ్లాస్ట్లు అంటారు. చాలా ఇంపార్టెంట్ ఇది, ఫైబ్రోబ్లాస్ట్లు. నెక్స్ట్ కొవ్వు పదార్థాన్ని నిల్వ చేసి ఉంచడానికి చర్మం క్రింద ఉండే కణజాలం. ఓన్లీ కొవ్వు పదార్థాలని నిల్వ చేయడానికి చర్మం కింద ఉండే కణజాలం ఎడిపోజ్ టిష్యూ. ఈ ఎడిపోజ్ టిష్యూ కాకుండా కొవ్వు పదార్థాలను నిల్వ చేయడానికి ఇంకా సంయోజక కణజాలం కూడా కొంతవరకు కొవ్వు పదార్థాలను నిల్వ చేస్తుంది. ఎముక ఏ రకమైన కణజాలం? ఎముక ఏ రకమైన కణజాలం? ఎముక సంయోజక కనెక్టివ్ టిష్యూ. ఎముక వేటితో ఏర్పడుతుంది? ఎముక వేటితో ఏర్పడుతుంది అంటే calcium phosphate, calcium carbonate. Calcium calcium common ఇక్కడ పా ఇక్కడ కా చూస్తే ఇక్కడ దీనికి కోడు పాక అని గుర్తుపెట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకోకుండా. ఇప్పుడు ఆన్సర్ ఏమొస్తుందంటే 3.
ఆన్సర్ 3. నెక్స్ట్, ఎముకలు కలిసే ప్రదేశాలలో పక్కటెముకల చివర, నాసికాగ్రం, చెవిదొప్ప, వాయునాళాలలో ఉండే కణజాలం. వాయునాళాలు, చెవిదొప్ప ఇవన్నీ అక్కడే కణజాలాలు ఉంటే మృదులాస్థి కణజాలాలు అనేవి ఉంటాయి, మృదువుగా ఉండేవి ఉంటాయి. సొరచేప వంటి చేపలలో అంతరాస్థి పంజరం దేనితో తయారవుతుంది? సొరచేపల్లో వాటి అస్థి పంజరం అనేది మృదులాస్థి చేత ఏర్పడుతుంది. ఎముకలను సంధి తలాలలో కలిపి ఉంచే కణజాలం. సంధి తలాలలో కలిపి ఉంచే కణజాలం ఏంటంటే లిగమెంట్. రెండు ఎముకలను కలపడానికి ఉపయోగపడేది లిగమెంట్. అదే ఎముకను కండరాన్ని కలపడానికి ఉపయోగపడేది టెండాను. ఇది మన DSC bit, direct bit, tendon. ఇవే బిట్స్, డైరెక్ట్ బిట్స్. ఇలానే దీంట్లో ఉన్న యాజ్టీజ్గా ఇలాంటి బిట్సే సింపుల్గానే అడుగుతున్నాడు. నెక్స్ట్, తంతువులు ఏ ప్రోటీన్తో తయారు చేయబడతాయి? తంతువులు ఏ ప్రోటీన్తో తయారు చేయబడతాయి అంటే కొల్లాజిన్ అనే ప్రోటీన్ చేత తయారు చేయబడతాయి. ఎముకలను కండరాలతో కలిపి ఉంచే నిర్మాణం. ఇది మన డైరెక్ట్ బిట్, ఇదే టెండాను. ఎముకలను కండరాలతో కలిపి ఉంచేది టెండాను. ద్రవ రూపంలో ఉన్న సంయోజక కణజాలం. ద్రవ రూపంలో ఉండే సంయోజక కణజాలం రక్తం. రక్తం అనేది ద్రవరూప కణజాలం. రక్తంలో భాగమే సీరం, ప్లాస్మా. కాబట్టి రక్తం ఇక్కడ ద్రవరూప కణజాలం. రక్తాన్ని పంపు చేసే అత్యంత శక్తివంతమైన యంత్రాంగం ఏది? రక్తాన్ని పంపు చేసేది గుండె. నెక్స్ట్, గుండె 24 గంటల్లో 36,000 కిలోమీటర్లు ఎన్ని వేల కిలోమీటర్ల దూరం పంపు చేస్తుందంటే 24 గంటల్లో ఎన్ని లీటర్లు చేస్తుంది? 36,000 చేస్తుంది. ఎంత దూరం? 15 కిలోమీటర్స్. 15 కిలోమీటర్స్ చేస్తుంది. రక్తంలో హిమోగ్లోబిన్ ఉండటం వలన ఏ రంగులో ఉంటుంది? రక్తంలో హిమోగ్లోబిన్ ఉండటం వలన ఏ రంగులో ఉంటుంది? రక్తం ఏ రంగులో ఉంటుంది? రెడ్ కలర్లో ఉంటుంది. బొద్దింక రక్తం ఏ రంగులో ఉంటుంది? దానికి కలర్ అనేది ఉండదు కాబట్టి తెలుపు అంటారు. నత్త రక్తం ఏ రంగులో ఉంటుంది? నత్తది ఏ రంగులో ఉంటుంది? బ్లూ కలర్లో ఉంటుంది. ప్రౌఢ మానవుని శరీరంలో ఎన్ని లీటర్ల రక్తం ఉంటుంది? ఇది 5 లీటర్లు ఉంటుంది. 5 లీటర్లు రక్తం రక్తనాళాల్లో గడ్డగట్టకుండా ఏ పదార్థం ఉపయోగపడుతుంది? రక్తం రక్తనాళాల్లో ఉన్నప్పుడు గడ్డగట్టుకోకుండా ఉపయోగపడేది హెపారిన్. హెపారిన్ అనేది రక్తంలో ఉండటం వలన రక్తం గడ్డగట్టదు. అదే రక్తం రక్తనాళాల నుంచి బయటకు వస్తే హెపారిన్ పనిచేయదు, అప్పుడు బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది. రక్త కణాలు ఎన్ని రకాలు? రక్త కణాలు ఎన్ని రకాలు? 3 రకాలు: ఎరిథ్రోసైట్స్, ల్యూకోసైట్స్, ప్లేట్లెట్స్. నెక్స్ట్, రక్త కణాలకు, ఎర్ర రక్త కణాలకు మరొక పేరు red blood cells. Red blood సెల్స్ని erythrocytes అంటారు. 1 మిల్లీ లీటర్ మానవ రక్తంలో ఎన్ని మిలియన్ల ఎర్ర రక్త కణాలు ఉంటాయి?
ఎన్ని మిలియన్లు ఉంటాయి అంటే 5 బిలియన్లు ఉంటాయి. ఎర్ర రక్త కణాల జీవితకాలం 120 డేస్. అదే WBC అయితే 13 days, 12 to 13 days. Platelets అయితే 1 వీక్. మన రక్తంలో ఉన్న ఎర్ర రక్త కణాలని ఒక గొలుసులా అమర్చినట్లయితే దాని పొడవు భూమధ్య రేఖ చుట్టూరా ఎన్నిసార్లు చుట్టి రావచ్చు? 7 టైమ్స్. భూమధ్య రేఖని మనం 7 టైమ్స్ తిరిగి రావచ్చు. శిశువు గర్భంలో ఉన్నప్పుడు రక్త కణాలు ఎక్కడ తయారవుతాయి? ఎక్కడ తయారవుతాయి అంటే ఇక్కడ మనకి ఎక్కడ తయారవుతాయి అంటే కాలేయం, ప్లీహం రెండిట్లో తయారవుతాయి. కాలేయము, ప్లీహము రెండిట్లో తయారవుతాయి. ఏ క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉండదు? కేంద్రకము ఒంటెలో అదేవిధంగా ఉండదు ఉంటుంది. ఎర్ర రక్త కణాల్లో ఏ క్షీరదాల ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉండదు? దేంట్లో ఉండదు? ఒంటెలో, లామాలో ఉంటుంది. ఇంక ఉండదు ఏంటి? కుందేలు. కుందేల్లో ఉండదు. ఉంటుంది అంటే ఒంటెలో ఉంటుంది, లామాలో ఉంటుంది, మనుషుల్లో కూడా ఉండదు. నెక్స్ట్, తెల్ల రక్త కణాలకు మరొక పేరు. తెల్ల రక్త కణాలు, తెల్ల అంటే వైట్, వైట్ అంటే ల్యూకోసైట్స్. కణికాభ కణాలలో ఎన్ని రకాల కణాలు కలవు? తెల్ల రక్త కణాలని 3 రకాల, 2 టైప్స్గా డివైడ్ చేస్తారు. ఒకటి కణికాభ కణాలు, ఇంకొకటి కణిక రహిత కణాలు. కణికాభ కణాల్లో 3 రకాలుగా ఎర్ర రక్త కణాలు అనేవి, సారీ తెల్ల రక్త కణాలు ఉంటాయి. తెల్ల రక్త కణాలని 3 రకాలుగా డివైడ్ చేస్తారు. సారీ, తెల్ల రక్త కణాలు 2 టైప్స్. అవి కణికాభ తెల్ల రక్త కణాలు, కణిక రహిత తెల్ల రక్త కణాలు. కణికలు ఉన్నటువంటి తెల్ల రక్త కణాలని మళ్ళీ 3 టైప్స్గా డివైడ్ చేస్తారు. 3 టైప్స్గా డివైడ్ చేస్తారు. అవి కణికాభ కణాలలో లేని కణాలు అంటండు. కణికాభ కణాలు. మరి కణికాభ కణాలు మూడేంటో మనకు తెలవాలి కదా. అవి ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్. ఇవి కణికాభ కణాలు. వీటిని గ్రాన్యులార్ సెల్స్ అంటారు. తెల్ల రక్త కణాల్లో గ్రాన్యులార్ సెల్స్ ఏంటి అంటే ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్. లేనివి ఏవంటే ఇక్కడ ఆన్సర్ వచ్చి మనకి 4 రక్త ఫలికికలు. కణిక రహిత కణాలు ఎన్ని రకాలు? కణిక రహిత, ఇందాక కణికలు అన్ని 3 రకాలని ఇస్నోఫిల్స్, బేసోఫిల్స్, న్యూట్రోఫిల్స్ అనుకున్నాం కదా. కణిక రహిత కణాలు ఎన్ని రకాలంటే ఇవి 2 రకాలు. అవేంటి అంటే మోనోసైట్స్, లింపోసైట్స్. Monocytes, lymphocytes. కణిక రహిత కణాలు ఇవి. కణిక రహితాలు ఇప్పుడే చెప్పినాం, ఇది లింపోసైట్స్, మోనోసైట్స్. ఆప్షను 4. ఇస్నోఫిల్స్ కణికాభ కణం.
నెక్స్ట్, సూక్ష్మ రక్షక భటులుగా పనిచేసే కణాలు ఇవి. సూక్ష్మ రక్షక భటులు అంటే న్యూట్రోఫిల్స్. పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసే కణాలు. పారిశుద్ధ్య కార్మికులు అంటే మోనోసైట్స్. మన బాడీలో ఉన్న వేస్ట్ మెటీరియల్స్ని మొత్తం అవి తీసేసి పస్సుగా బయటకు రిలీజ్ చేస్తే మోనోసైట్స్. కేంద్రకం లేని కణాలు ఇవి. కేంద్రకం లేని కణాలు. కేంద్రకం దేంట్లో ఉండదంటే ఎర్ర రక్త కణాల్లో ఉండదు, అదేవిధంగా రక్త ఫలకికల్లో కూడా ఉండదు. Answer 4 and C. రక్త కణాలు ఎన్ని రకాలు? రక్త కణాలు 3 రకాలు. సారీ, రక్త వర్గాలు ఎన్ని రకాలు? 4 రకాలు. రక్త వర్గాలు అయితే 4 రకాలు. రక్త వర్గాలలో లేని రకాలు ఏవి? ఏ ఉంది, ఏబి ఉంది, బి ఉంది, ఓ ఈలు అనేవి లేవు. నెక్స్ట్, విశ్వదాత వర్గం ఏది? విశ్వదాత ఓ లేనివి ఇక్కడ ఒక్కసారి రక్త వర్గాలలో లేని రకాలు ఇవి. ఏ ఉంటుంది, ఏబి ఉంటుంది, బి ఉంటుంది, ఇక్కడ ఓ కూడా ఉంటుంది. ఆప్షన్ ఈ అనేది ఉండదు. ఇక్కడ ఇది మొత్తానికి పై వన్ అని రాంగ్ ఇచ్చిండు. ఈ అని ఈలో ఉండదు. విశ్వగ్రహిత ఏబి. విశ్వదాత ఏంటిది? ఓ. విశ్వదాత ఓ, విశ్వగ్రహిత ఏబి. జీవుల పూర్వ చర్మాంగాలు కదలికకు శరీరంలో పేగులు, హృదయం మొదలైన అనేక అంతర అంగాలు కదలికకు కారణమయ్యే కణజాలం. అంతర అంగాలకు కదలికలకు కారణమయ్యే కణజాలం ఏంటిది? కదలికలకు ఇందాకే వచ్చింది మనకి బిట్టు కండరం. పునరుత్పత్తి చేయగల శక్తి లేని కణాలు. పునరుత్పత్తి చేయగల శక్తి లేని అంటే పునరుత్పత్తి చేయలేని కణాలు అంటే నాడీ కణాలు. అవి తప్ప మిగతా అన్ని పునరుత్పత్తి శక్తిని కలిగి ఉంటాయి. పునరుత్పత్తి శక్తిని కలిగి ఉంటాయి. ఇది మొన్న డిఎస్సిలో అడిగిన బిట్. ఇది కూడా విశ్వగ్రహిత రక్తవర్గం అని అడిగాడు. విశ్వగ్రహిత డైరెక్ట్గా ఇదే బిట్ ఇలానే అడిగాడు. నెక్స్ట్, నాడీ కణాన్ని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? నాడీ కణాన్ని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? 3 భాగాలు. ఏంటది? సైటాను, ఆక్సాను, డెండ్రైట్స్. నాడీ కణంలో భాగాలు ఇవి: సైటాను, ఆక్సాను, డెండ్రైట్స్. పైవన్నీ ఆన్సర్. ఇంకా ఒక బిట్ ఉంది మనకి ఇక్కడ, మన డిఎస్సిలో అడిగింది బిట్ నెంబర్ ఎంత అంటే 22. ఇది ఎముకలు ఇలా చెప్పే కదా, ఇది ఎముకలను సందుతలాలో కలిపి ఉంచే కండరం, ఎముకలను టెండాను. అదేవిధంగా ఎముకలను కండరాలను కలిపి ఉంచేది టెండాను. ఎముకలను ఓన్లీ ఎముకను ఎముకను కలిపి ఉంచేది లెగిమెంట్, ఎముకను కండరాలను కలిపి ఉంచేది టెండాను. ఇవి దీంట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you.